Hi friends, welcome to SKYS. ఈరోజు టైగర్ రొయ్యల కూరతో బగారా అన్నం చేసి చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. టైగర్ రొయ్యలనే కాకుండా మీకు అందుబాటులో ఉన్న ఏ రొయ్యలనైనా తీసుకుని ఇలా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా రొయ్యల్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. నేను టైగర్ రొయ్యలు తీసుకున్నాను. మీరు మీకు అందుబాటులో ఉన్న ఏ రొయ్యలనైనా తీసుకోవచ్చు. దానిలో కొంచెం పసుపు, సరిపడా సాల్ట్, తగినంత కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, 1 tea spoon garam masala, 1 table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకొని దానిలోనే 3 to 4 table spoons పెరుగు కూడా వేసుకొని ఆ మసాలాలు పెరుగు అంతా రొయ్యలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. పెరుగు ఫ్రెష్ది కాకుండా పుల్లటి పెరుగు అయితే చాలా బాగుంటుంది. ఆ మసాలాలన్నీ రొయ్యలకి బాగా పట్టించి మూత పెట్టుకుని ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. మీకు టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నానబెట్టుకోవాలి. కూర చేయడం త్వరగానే అయిపోతుంది కాబట్టి ఇప్పుడు బగారా అన్నం చేసుకుందాం. ముందుగా రైస్ని నానబెట్టుకోవాలి. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను, మీరు ఏ రైస్ అయినా తీసుకోవచ్చు. రైస్ తీసుకుని శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని దానిలో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దానిలోనే 2 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను. నెయ్యి ఇష్టం లేని వారు ఆయిల్ వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆ ఆయిల్ అంతా కాగిన తర్వాత దానిలో కొంచెం షాయి జీరా, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 ఇలాచి, 6-7 లవంగాలు, 2-3 మరాఠీ మొగ్గలు, ఒక నల్ల ఇలాచి, అలాగే 2 స్టార్ ఫ్లవర్స్, కొంచెం జాపత్రి, 2 బిర్యానీ ఆకులు వేసుకుని ఒక్కసారి వేయించుకోవాలి. ఆ మసాలా దినుసులు కొంచెం వేగిన తర్వాత దానిలో సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. దానిలోనే 5-6 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుని ఒక్కసారి బాగా కలిపి ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత దానిలో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్దను వేసుకోవాలి. ఆ అల్లం వెల్లుల్లి ముద్ద పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి ముద్ద కూడా బాగా వేగిన తర్వాత దానిలో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. నేను ఒక టమాటాను తీసుకున్నాను. దానిలో వేసుకుని టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గిపోయిన తర్వాత దానిలో ఒక గుప్పెడు పుదీనా తరుగు, గుప్పెడు కొత్తిమీర తరుగును వేసుకుని వేయించుకోవాలి. అవి కూడా బాగా వేగిపోయిన తర్వాత మన రైస్కి సరిపడా వాటర్ని వేసుకోవాలి. నేను 2 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి 1.5 గ్లాస్ చొప్పున 3 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. బాస్మతి రైస్ కాబట్టి ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ సరిపోతాయి. అదే నార్మల్ రైస్ అయితే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలిపి దానిలో తగినంత ఉప్పు వేసుకోవాలి. రైస్ క్వాంటిటీకి తగ్గట్టుగా తగినంత వేసుకోవాలి. దానిలోనే హాఫ్ చెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. తర్వాత దానిలో 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకొని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరగడం స్టార్ట్ అయిన తర్వాత సాల్ట్ను ఒకసారి చెక్ చేసుకుని తగ్గితే వేసుకోవచ్చు. దానిలో ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకుని ఒక్కసారి బాగా కలిపి కుక్కర్ని మూత పెట్టుకుని విజిల్ పెట్టి 2 విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ విజిల్స్ వచ్చి ప్రెషర్ తగ్గేలోపు రొయ్యల కూరని చేసేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టి 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఒకసారి బాగా కలిపి ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత దానిలో కొంచెం కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. అవి బాగా వేగిపోయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న రొయ్యల్ని ఆ ఉల్లిపాయ ముక్కల్లో వేసుకోవాలి. ఆ రొయ్యల మసాలా అంతా కూడా వేసేసుకుని ఒక్కసారి బాగా కలిపి మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ రొయ్యల కూర చాలా ఈజీగా చాలా త్వరగా అయిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకుంటే సరిపోతుంది. రొయ్యల్లోంచి వచ్చిన నీరంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. రొయ్యల్లో నుంచి నాకు చాలా నీరు వచ్చింది. ఆ నీరుతోనే రొయ్యలు పూర్తిగా ఉడికిపోయాయి. అలా ఉడుకుతున్నప్పుడు ఉప్పు కారం చూసుకుని సరిపడా వేసుకోవాలి. మీకు రొయ్యల్లో నుంచి వచ్చిన నీటితో రొయ్యలు ఉడకనట్లయితే రొయ్యల్లోంచి వచ్చిన నీరు ఎగిరిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుని ఉడికించుకోవచ్చు. దానిలోనే కొంచెం కొత్తిమీర తరుగు, కొంచెం పుదీనా తరుగు వేసుకుని ఒక్క 2 నిమిషాలు ఉడికించుకున్నామంటే కూర రెడీ అయిపోతుంది.
ఇప్పుడు కుక్కర్ మూత తీసి బగారా అన్నం చూసుకుందాం. చూడండి, చాలా పొడి పొడిగా బాగా వచ్చింది కదా. ఈ బగారా అన్నంలోకి చాలా సింపుల్గా త్వరగా చేసుకున్న ఆ టైగర్ రొయ్యల కూర వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.